నేను ఇవాళ మీకు రెండు రకాల ఫిష్ ఎలా ఫ్రై చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇదేమో లేడీ ఫింగర్ అంటారంటండి, తెలుగులో ఏమంటారో నాకు ఐడియా లేదు, ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఇవైతే మెత్తళ్ళు, అందరికీ తెలిసిందే కదా, నెత్తళ్ళు అని కూడా అనొచ్చు దీన్ని. ఇవి ఎంత టేస్టీగా ఉంటాయో వీటిని శుభ్రం చేయాలి అంటే అంత కష్టంగా ఉంటుంది అనమాట. తల ప్రాణం తోకలోకి వస్తుంది లిటరల్లీ ఇవి శుభ్రం చేసేటప్పటికి. చేసినంతసేపు కూడా పట్టదనమాట తినేయటానికి. సో అంత బాగుంటాయి ఇవి. ఫస్ట్ దీంట్లో ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండిటికి సేమ్ మసాలాలు ఏమి ఉండవు ఇందులో పెద్దగా. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతే. ఫస్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఎక్కువ ఏమి ఉప్పు పట్టదండి దీంట్లో. కొంచెం పసుపు, కొంచెం కారం. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వీటిని ఇవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఏమవుతుంది అంటే ఫ్రెష్గా ఏపింది ఒకలాగా ఉంటుంది, స్టోర్ చేసి పెట్టుకున్నది ఏపింది ఒకలాగా ఉంటుంది అనమాట. స్టోర్ చేసి పెట్టుకున్నది ఏమవుతుంది అంటే మనం ఏపినప్పుడు చేప ఇట్లా రెండుగా విడిపోతుంది, ముళ్ళు బయటకు వచ్చేస్తుంది. అట్లా ఫిష్ ఫిష్ లాగా ఇట్లా ఇంటాక్ట్గా ఉండదు అనమాట. అందుకని వెంటనే వేపేసుకోవటమే బెస్ట్. ఇప్పుడు దీంట్లో కావాలి అనుకుంటే కొంచెం నిమ్మకాయ వేసుకోవచ్చు, లేకపోతే ఫిష్ మసాలా దొరుకుతుంది కదా బయట, అది కూడా వేసుకోవచ్చు. కానీ నేను అవన్నీ వేయను, వీటితోనే చాలా రుచిగా ఉంటుందండి. ఇది కూడా అంతే, కొంచెం బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు దాన్ని అలాగ వదిలేశారనుకోండి, ఏమైనా ఉప్పులు కారాలు పట్టదలుచుకుంటే పడతాయి. తర్వాత మనం వేపుకోవచ్చు. ఇప్పుడు ఒక సండే ఉంది అంటే మనం పెద్దగా హెవీగా వండుకోదలుచుకోవట్లేదు అనుకోండి, అప్పుడు మనం ఏ పప్పు పప్పుచారో పెట్టుకొని ఇవి వేపుకొని తినొచ్చు. లేదు అంటే ఇప్పుడు ఏదైనా మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పార్టీస్ జరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు ఫిష్ కూడా ఒక స్నాక్ లాగా పెట్టాలి అనుకుంటున్నాం అన్నప్పుడు ఇటువంటివి కూడా పెట్టచ్చు అనమాట. అంటే ఈజీగా తినేసేలాగా ఉంటాయి, పెద్ద హైరానా లేకుండా అనమాట.
ఓకేనా? సో ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కకు వదిలేద్దాం. తర్వాత ఫ్రై ఎలా చేస్తారో చూపిస్తాను, అంటే నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు చేపలు వేపుకుందాం. అప్పుడే కలిపేయకండి, కొంచెం వేగిన తర్వాత అప్పుడు తిప్పుకోవచ్చు. ఈ ఫిష్ ఫ్రై అవ్వడానికి పెద్ద టైం ఏం తీసుకోదు, తొందరగానే అయిపోతుంది. సో తినటానికి వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా వేడి వేడిగా ఏపి పెట్టామనుకోండి బాగుంటుంది అన్నమాట. కొంచెం ఓపిక చేసుకొని అలా చేస్తే మనం ఇంత కష్టపడి చేసినందుకు వాళ్ళు కూడా తిని మనల్ని మెచ్చుకుంటారు. ఎప్పుడో ఏపి పక్కకు పెట్టేసామనుకోండి అది పెద్ద గొప్ప రుచిగా అనిపించదు. సో ఎప్పుడు తినడానికి వస్తే అప్పుడు వేపి పెట్టారంటే బాగుంటుంది. తొందరగానే వేగిపోతాయి కదా, పెద్ద టైం ఏం తీసుకోవు ఇవి. వేగిపోయినాయి, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇప్పుడు మెత్తళ్ళు లేపుకుందాం. ఇవైతే గరిటె కూడా పెట్టి కలపక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ టోటల్గా డిప్ అయిపోయినాయి కదా నీళ్ళల్లో, సారీ నూనెలో టోటల్గా డిప్ అయిపోయినాయి కాబట్టి ఇలా ఇలా అనేసేయండి చాలు. అవంటే కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మనం టర్న్ చేసుకోవాల్సి వచ్చింది. ఇవి కూడా ఏగిపోయినాయి, తీసేస్తున్నాను. ఇవి చాలా డెలికేట్ అండి బాబు, చూసారా ఇట్లా విడిలిపోతున్నట్టు అయిపోతున్నాయో.
అంటే ఫ్రెష్ చేపలు అనుకోండి ఒకలా ఉంటాయి. అది వాడు ఎప్పుడు పట్టాడో, ఎప్పుడు తెచ్చాడో, ఎప్పుడు ఐస్లో పెట్టాడో, ఎప్పుడు మనం కొనుక్కున్నామో తెలియదు కాబట్టి దాని అవతారం అలా ఉంది. కానీ రుచిగా ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి మీరు. సో ఎలా అనిపించింది మీకు ఈ రెండు రకాల ఫిష్ ఫ్రైస్ నచ్చాయా? నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సండేకి ఇలా ప్లాన్ చేయండి. వేడి వేడి అన్నం, పప్పు, చేపల ఫ్రై చాలా బాగుంటుంది కాంబినేషన్. పెద్ద హైరానా లేకుండా ప్రతి ఆదివారం చికెన్ మటన్ వండుకునే బదులు ఈ ఆదివారం ఇలా ప్లాన్ చేయండి. మీకు టమాటా పప్పు రెసిపీ కావాలంటే అది నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నా రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒకసారి రెసిపీస్ అన్నీ ట్రై చేయండి, మీకు ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి. ఇంతసేపు ఓపిక్గా చూసినందుకు thank you so much.